స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, నేను బియ్యం చేస్తాను.
ఆ! నువ్వు బిర్యానీ కాదు, గణేష్ స్టోరీ చెప్తావా ఈసారి? ఆ!
గణేష్ గోవల నాన్నని పోనిత్తలేడు.
ఆ!
వాళ్ళ మమ్మీ స్నానం చేస్తుంటుంది.
ఆ!
నచ్చినప్పుడు కత్తి తీసుకొని ఇట్లా కోసేస్తాడు.
ఆహా! కత్తి తీసుకొని కోసేస్తాడా గణేష్‌ది? ఎవరు? గణేష్ తల కోసేస్తాడు.
అప్పుడు ఆడేస్తా గణేష్కి.
గణేష్‌కి ఆయ అవుతుందా? గణేష్
అప్పుడు ఎలిఫెంట్ అలా వేసుకొస్తారు.
ఎలిఫెంట్ తల తీసుకొస్తారా? ఎవరు తీసుకొస్తారు?
వాళ్ళ డాడీ
హుహు. ఎవరు గణేష్ వాళ్ళ డాడీ ఎవరు?
శివయ్య.
శివయ్యనా? హుహు. అప్పుడు పార్వతి ఏమంటది తల పోగానే మరి?
గణేష గణేష అంటారు.
ఆ! గణేషా గణేషా అని ఏడుస్తుందా? హ్మ్. అప్పుడు ఏం చేస్తారు మరి? గ గణేష్ తల పోయింది కదా, మరి ఏం చేస్తారు తర్వాత?
ఎలిఫెంట్ అలా వేసుకొస్తారు.
ఎలిఫెంట్ తల తీసుకొస్తాడా? తీసుకొచ్చి గణేష్కి పెడతారా?
ఎలిఫెంట్ అలా లేరు.
ఆహా! ఎలిఫెంట్ తల తీసేస్తారు. తీసేసి గణేష్కి పెడతారా? హ్మ్.
ఎలిఫెంట్ అలా లేరు.
లేదా? హ్మ్.
లేరు.
ఆ, లేదు, మనం పెడదాం ఎలిఫెంట్కి తల. తీసుకొచ్చి పెడితే అప్పుడు ఏమవుతుంది? గణేష్ ఏమవుతాడు?
అప్పుడు గణేష్ ఇది బొమ్మ.
అవునా? గణేష్ అవుతాడా? ఇక బాల్ గణేష్ అవుతాడా? ఈ స్టోరీ ఎవరు చెప్పింది నీకు?
నువ్వే.
నేనేనా? వెరీ గుడ్, నువ్వు కూడా బాగా చెప్పినావు. మ్మ్.
చూపి.
సరే, వీడియో అయిపోయిందిగా, బాయ్ చెప్పు అందరికి.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అంటావు కదా.
బాయ్ ఫ్రెండ్స్.
<laughs> బాయ్.
చూపి.